Hi friends, this is Janu. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, దివంగత ఏపీ మాజీ సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డి తనయుడు, నవ ఆంధ్రప్రదేశ్ రెండవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాల్యం, కుటుంబ నేపథ్యం, విద్యాభ్యాసం, రాజకీయ జీవితం తదితర విషయాలు మీకోసం. వైఎస్ జగన్ పూర్తి పేరు ఎదుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డి. ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి. వైఎస్ రెడ్డి విజయమ్మ దంపతులకు పంతొమ్మిది వందల డెబ్బై రెండు డిసెంబర్ ఇరవై ఒకటిన కడప జిల్లాలోని పులివెందులలో జన్మించారు. వైఎస్ జగన్ చదువులో ఎప్పుడూ ముందుండేవాడు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై నాలుగు వరకు బేగంపేటలోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో పన్నెండవ గ్రేడ్ వరకు విద్యనభ్యసించారు. ఆ తరువాత బ్యాచిలర్ ఆఫ్ కామర్స్ బీకామ్ డిగ్రీని హైదరాబాద్లోని కోటి వద్ద గల మహావిద్యాలయ డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో పూర్తి చేశారు. డిగ్రీ పూర్తి అయిన తరువాత లండన్ వెళ్ళి అక్కడ ఎంబీఏ పూర్తి చేశారు. ఆ తరువాత బిజినెస్ మీద ఉన్న ఇంట్రెస్ట్తో బెంగళూరులో తన సొంత కంపెనీ స్టార్ట్ చేసి బిజినెస్ చేశారు. ఈ క్రమంలోనే cement factory, Sakshi news channel, Tandur జల విద్యుత్ ప్రాజెక్టును స్థాపించారు. ఈ క్రమంలోనే పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆగస్టు ఇరవై ఎనిమిదిన పులివెందులలో భారతీ గారిని వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు. రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో వైఎస్ జగన్ రాజకీయాల్లోకి వచ్చారు. రెండు వేల తొమ్మిది జనరల్ ఎలక్షన్లో కడప ఎంపీగా పార్లమెంటుకు పోటీ చేస్తే భారీ మెజారిటీతో గెలుపును సాధించారు. వైఎస్ జగన్ ఎంపీగా పలు అభివృద్ధి పనులు చేస్తూ అనతి కాలంలోనే ప్రజానాయకుడిగా పేరు తెచ్చుకున్నారు. ఇలాంటి సమయంలో రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండున వైఎస్ రాజశేఖర రెడ్డి హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారు. ఆ వార్త కేవలం వైఎస్ జగన్నే కాదు, అనేక మంది ప్రజల గుండెలు ఆగిపోయేలా చేసింది. జగన్ తన తండ్రి మరణాన్ని తట్టుకోలేక చనిపోయిన వారందరి కుటుంబాలను ఓదార్చడానికి ఓదార్పు యాత్ర చేయబోతున్నట్లు ప్రకటించారు. తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి చనిపోయినప్పటి నుంచి ఆయన బాటలోనే నడిచిన జగన్ రోజు రోజుకు ప్రజల్లో ఒక్కడిగా మారిపోయారు. ఈ ఓదార్పు యాత్రలో జగన్కు వేలాది మంది ప్రజలు బ్రహ్మరథం పట్టారు. వైఎస్ జగన్ ఎక్కడికి వెళ్ళినా అతని వెంట వేలాది మంది మద్దతుగా నిలిచారు. తరువాత సీఎంగా జగన్ను నియమించాలని ఎంత డిమాండ్ వచ్చినా అప్పటి కాంగ్రెస్ మాత్రం తనని పట్టించుకోలేదు. తొలుత రోశయ్యను, ఆ తరువాత కిరణ్ కుమార్ రెడ్డిలను సీఎం బాధ్యతలు అప్పగించారు. ఇక కిరణ్ కుమార్ ప్రమాణ స్వీకారం చేసిన నాలుగు రోజులకే, అంటే రెండు వేల పది అక్టోబర్ ఇరవై తొమ్మిదిన జగన్ కాంగ్రెస్ పార్టీకి, ఆ పార్టీ ద్వారా గెలిచిన ఎంపీ పదవికి రాజీనామా చేశారు. ఈ తరుణంలో ఎంతో మందితో చర్చించి రెండు వేల పదకొండు మార్చి పదకొండున ఇడుపులపాయను తన తండ్రి సమాధి వద్ద వైఎస్ఆర్సీపీ పార్టీని అఫీషియల్గా ప్రకటించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేసి పార్టీ చేయడంతో ఉప ఎన్నికలు వచ్చాయి. ఈ ఎన్నికల్లో జగన్ పార్టీ పదహారు ఎమ్మెల్యే సీట్లు, రెండు ఎంపీ సీట్లు గెలుచుకుంది. పార్టీ పెట్టిన అనతి కాలంలోనే వైఎస్ జగన్కి మంచి రిజల్ట్ వచ్చింది. ఇదిలా ఉంటే రెండు వేల పన్నెండు మే ఇరవై ఏడున అక్రమాస్తుల కేసులో జగన్ని సిబిఐ అరెస్టు చేసింది. వివిధ కేసుల్లో భాగంగా జగన్ ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఏకంగా పదహారు నెలలు కూడా జైల్లో శిక్షను అనుభవించారు. మొత్తానికి రెండు వేల పదమూడు సెప్టెంబర్ ఇరవై మూడున సిబిఐ కోర్టు కొన్ని షరతులు విధిస్తూ జగన్కు బెయిల్ను మంజూరు చేసింది. జగన్ జైల్లో ఉన్నప్పుడు చెల్లెలు షర్మిల రాష్ట్రమంతా పర్యటించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేశారు. రెండు వేల పద్నాలుగు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయి రెండు కొత్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి. ఈ తరుణంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికలు వచ్చాయి. ఈ ఎన్నికల్లో టీడీపీ, వైఎస్ఆర్సీపీ ముఖ్య పార్టీలుగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల బరిలో దిగాయి. వీటిలో టీడీపీ పార్టీ నూట రెండు సీట్లు గెలుచుకుంది. ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అడుగుపెట్టారు. మరోవైపు ప్రజా సంకల్ప యాత్ర మొదలుపెట్టారు. మొత్తంగా మూడు వందల నలభై ఒకటి రోజుల పాటు ఈ సంకల్ప యాత్ర సాగింది. సంకల్ప యాత్రలో భాగంగా మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు నడుచుకుంటూ ప్రతి పల్లె పల్లె తిరిగారు. ప్రజా సమస్యలపై వివిధ రంగాల నాయకులతో చర్చించారు. చూస్తుండగానే రెండు వేల పంతొమ్మిది ఎన్ని ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో జగన్ను అడ్డుకోవడం ఎవరి తరం కాలేదు. తన ప్రత్యేకమైన ప్రచారంతో ప్రజల్లోనికి తీసుకువెళ్లాడు. కానీ ఈసారి ఎన్నికల్లో ప్రజలు జగన్ను నమ్మి అధికారాన్ని అప్పగించారు. ఈ ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు శాసనసభ స్థానాలకు గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట యాభై ఒకటి స్థానాలు రికార్డు స్థాయిలో గెలిచి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆ పార్టీ ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు గాను ఇరవై రెండు స్థానాలను గెలుచుకుంది. ఇలా రెండు వేల పంతొమ్మిది మే ముప్పైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్ ప్రమాణ స్వీకారం చేశారు. జగనన్న అమ్మఒడి, నవరత్నాలు వంటి అనేక సంక్షేమ పథకాలతో మంచి గుర్తింపు పొందారు. అలానే నవరత్నాలు పేరిట సంక్షేమ పథకాలను అందజేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నాటికి అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ నివేదిక ప్రకారం అతను భారతదేశంలో అత్యంత ధనిక ముఖ్యమంత్రి అని, మొత్తం ఆస్తులు ఐదు వందల పది కోట్లు అని నిర్ధారించింది. ఇదండి వైఎస్ జగన్ ప్రస్థానం. ఈ వీడియో మన సబ్స్క్రైబర్లో ఒక బ్రదర్ కోరిక మేరకు చేయడం జరిగింది. మీలో కూడా ఎవరికైనా మీ ఫేవరెట్ పర్సన్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వారి నేమ్స్ని కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. మీలో ఎంతమందికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారంటే ఇష్టమో కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. This is Janu. Thank you for watching this video. పక్కనున్న గంట సింబల్ని కూడా క్లిక్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో ఉంటుంది. వీడియో చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.